సిఎస్ఆర్ ప్రతినిధులతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రాష్ట్ర ఎక్సైజ్ మరియు భూగర్భ గనుల శాఖ మంత్రి కొలు రవీంద్ర అధ్యక్షతన జరిగింది ఈ సమావేశానికి అనకాపల్లి లోక్సభ సభ్యులు డాక్టర్ సిఎం రమేష్ జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ యలమంచిలి మాడుగుల శాసన సభ్యులు బండారు సత్యనారాయణ మూర్తి సుందరపు విజయ్ కుమార్ జిల్లా అధికారులు హాజరయ్యారు ముందుగా జిల్లా ప్రణాళికాధికారి జి రామారావు ప్రభుత్వ ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యం పీ ఫోర్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇన్ఛార్జ్ మంత్రి కలెక్టర్ ఎంపీ శాసనసభ్యులకు వివరించారు ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మంత్రి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర జిల్లా నియోజకవర్గం మండల స్థాయిలో విజన్ డాక్యుమెంట్స్ తయారు చేసుకోవాలని సూచించారు జిల్లా నియోజకవర్గాల వారిగా బంగారు కుటుంబాలను మార్గదర్శులను గుర్తించాలని ముఖ్యమంత్రి సూచించారు మరి జిల్లా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కమిటీకి సంబంధించి కూడా ఈరోజు భవిష్యత్ యాక్షన్ ప్లాన్ కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు అదేవిధంగా శాసనసభ్యులు బండారు సత్యనాయమూర్తి గారు జిల్లా కలెక్టర్ గారు అలాగే దీంట్లో కొంతమంది ఇమినెంట్ పర్సన్స్ని అదేవిధంగా ఎవరైతే సిఎస్ఆర్ కింద వర్క్ చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళని ఒక ఐదుగురు సభ్యుల కింద జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం అలాగే జిల్లా యంత్రాంగాన్ని అధికారులను అందరిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసుకుని ముందుకెళ్లేదాని కోసం ఒక ఈ ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి మరి చైర్మన్ కూడా రావడం జరిగింది కార్పొరేషన్ చైర్మన్స్ కానీ అలాగే జిల్లా అధికారులు అందరూ కూడా రావడం జరిగింది ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇవాళ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్లానింగ్ చేసుకుని పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ స్థాయిలో ఉన్నాం జీడిపి ఎలా ఉంది అలాగే జీవీఏ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఉంది ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకుని భవిష్యత్తులో ఎందుకంటే వాళ్ళ అనకాపల్లి పక్కన ఉన్నటువంటి విశాఖపట్నం ఫస్ట్ ప్లేస్లో ఉంటే పక్కనే ఉన్నటువంటి అనకాపల్లి ఫోర్టీన్త్ ప్లేస్లో ఉంది వర్కాప్ ట్యాంకంలో దీన్ని మనం ఏ రంగాల్లో ముందుకు తీసుకెళ్ళవచ్చు అగ్రికల్చర్ సెక్టర్కి సంబంధించి అలాగే అగ్రికల్చర్ ఎల్ఐడికి సంబంధించి అలాగే ఇండస్ట్రీస్ సెక్టార్లో అదేవిధంగా సర్వీస్ సెక్టర్ ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళేదాని కోసం ఒక కార్యాచరణను తయారు చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రాంని తీసుకోవడం జరిగింది గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా ఈ రకంగా ప్రజాప్రతినిధుల్ని అధికారులను కూడా ఇన్వాల్వ్ చేసి ఒక ఒక ప్లానింగ్ చేసుకుని వెళ్ళే విధంగా కార్యాచరణ చేయడం అనేది ఇది చాలా మరి అందరం కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం ఇవాళ చూస్తే పర్ క్యాపిటల్ ఇన్కంలో అనకాపల్లి రెండు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అదే పక్కనే ఉన్నటువంటి విశాఖపట్నం నాలుగు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై రెండు రోజులు అంటే పర్క్యాప్టా ఇన్కంలో ఎంత డిఫరెన్స్ ఉందనేది పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి వనరుల్ని వాళ్ళు రంగు సద్వినియోగం చేసుకున్నారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఇప్పుడు ఈ కానీ మిగతా జిల్లాలు అన్ని జిల్లాలకు కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన దానికి తగిన విధంగా ఇవాళ పెద్దలందరూ సహాయ సహకారాలతో సూచనలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి దగ్గర కూడా ప్రతి కాన్స్టిట్యులో కూడా ఇద్దరు ఎమినెంట్ పర్సన్స్ను కూడా తీసుకుని ఈ కమిటీలో భాగస్వామ్యం చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే ఇవాళ పీ ఫోర్ ఎవరైతే ఇవాళ పేదరికంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చి వాణ్ణి పైకి తీసుకురావాలనేదే ఈ పీ ఫోర్ యొక్క లక్ష్యం పీపుల్ ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వం సహకారంతో ప్రైవేట్ వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు చేసి ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు చేసి వాళ్ళు హ్యాండ్ హోల్డ్ ఇచ్చి పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయటమే దానికోసం ఎవరైతే తెలంగాణ విడిపోయి ఆంధ్ర ఎలాగా దిగుమాలిపోయిందో విశాఖపట్నం చేసిన తర్వాత అనకాపల్లికి అదే పరిస్థితి వచ్చింది అర్బన్ అయిపోయింది మనకు రూరల్ అయిపోయింది రూరల్ అయిపోవడంతో మనకి ఏ రకమైన అన్ని ఆదాయాల నుంచి అన్నీ కూడా విశాఖపడడానికి వెళ్ళాయి అయితే అదృష్ట గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మళ్ళీ మన ముఖ్యమంత్రి అయిన తర్వాత మోడీ గారి సహకారంతో పవన్ కళ్యాణ్ సహకారంతో జిల్లా మినిస్టర్స్ ఎంపీ గారి సహకారంతో ఇప్పుడిప్పుడే మనం తొలడుగు లేస్తున్నాం ఏది ఆర్సీ మెటల్ స్టీల్ ఇండస్ట్రీ కానీ బల్క్ నక్కపల్లి బల్క్ కానీ గ్రీన్ హైడ్రోజన్ ఎంపీ గారి కృష్ణ గ్రోన్ హై గ్రీన్ హైడ్రోజన్ కానీ వస్తున్నాయి అంటే మనం ఒక సంవత్సరంలోనే రవీంద్ర గారు చెప్పినట్టు మినిస్ట్ చెప్పినట్టు ఆదాయాన్ని పెంచుకొని ఇప్పుడు ఇప్పుడు మనం తొలగేస్తున్నాం అంచేత ఇందాక వారు చెప్పిన నాలుగు లక్షల ఎనభై వేలు ఎంత అయితే ఇష్టపడతానుకుందో నా లెక్క ప్రకారంగా వన్ వన్ అండ్ ఫీల్డ్లో మనం రాస్ అవుతాం ఎందుకంటే ఎంపీఎలు ఫోర్ లైన్ మనకి రెండు మూడు ఫోర్ సిక్స్ లైన్ వస్తుంది రాజమండ్రికి తర్వాత మనకి పాలేరు నుంచి పెనగాడికి ఫోర్ ఫోర్ లైన్ వస్తుంది ఇప్పుడు ఇప్పుడే నెట్వర్క్ ఇంకా సబ్బాల నుంచి ఏమో నర్సీపట్నానికి ఒక ఫోర్ లైన్ పీపీఎం రోడ్డు వస్తుంది అందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు డెవలప్ అవుతుంది తర్వాత ఇందాక మినిషి సీఎం గారు చెప్పారు మన పెద్దలు చెప్పారు విశాఖ జిల్లాలో జిఎస్టీ పడిపో ప్రధాన కారణం చోడవరం అడుగుల ఎందుకంటే పాయిక్రాపేట నేషనల్ హైవేలో ఉంది సీక్ వస్తుంది ఎలమంచుల నేషనల్ హైవే ఉంది సీక్ వస్తుంది వెందుకు నేషనల్ హైవే ఉంది సీక్ వస్తుంది బీనిపట్నం షీక్ వస్తుంది అర్బన్ అర్బన్లో ఉంది ఎటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని కాన్స్ట్యున్సీలో ఇండస్ట్రీస్ లేని కాన్స్టిట్యున్సీలో మనకి అనకా చోళవరంలో మాడలు ఉంది మరి ఎంపీ గారు ఆఫీసులో జాబ్ కృషి చేస్తున్నారు ఇండస్ట్రీస్ కోసం కానీ ఇన్స్టిట్యూషన్స్ కోసం కానీ అని చెప్పి నేను ఇన్ఛార్జ్మెంట్స్ గారిని కూడా రిక్వెస్ట్ చేసాం ఇప్పుడు పీపీ పీపీఎం మోడీ చెప్పారు పీపీఎం మోడీ చెప్పారు ఎవరైతే ప్రైవేట్ పార్ట్నర్షిప్ దీంట్లో లేదా పూర్ అండ్ రిచ్ అని దీంట్లో అడాప్ట్ చేసుకోమని చాలామంది అనుకోవచ్చు వేల మంచిలో ఉంటారో లేకపోతే చోడవరలో ఉంటారో అనకా సారీ ఫాన్ ఉంటారు పెందులో ఉంటారని అందుకే సీఎం గారు ఎక్కువ చేశారు ఇందాక మన అనకాపీల ఎంపీ గారు చెప్పారు అని మా నియోజవర్గాలకు కూడా కొన్ని పెద్ద కంపెనీలు మమ్మల్ని అడాప్ట్ చేసుకునే విధంగా ముఖ్యమంత్రి గారు అంగీకరించారు చోడవరానికో అనుకో మాడుగులకో ముఖ్యమంత్రి గారి ఉద్దేశం దానికి రాష్ట్రం అంతా కూడా మంచి స్పందన ఉంది అనకాపల్లి జిల్లా కూడా అందరి సహకారంతో ఏదైతే టార్గెట్ ఇచ్చారో అట్టడుకున్న పేదలందరినీ కూడా హ్యాండ్ మౌలింగ్ అంటే వారికి ఏ విధంగా మనము సహకరిస్తే వారు కూడా పైకి రావాలి సమాజంలో విద్య రూపంలోనా ధనం రూపంలోనా లేదా వృత్తి రూపంలోనా ఏ విధంగా చేయాలనేది కూడా ఆలోచన చేసి చేసేదానికి ఇది మంచి అవకాశం రాష్ట్రంలో ఎవరైతే పిలాంత ప్లీస్ట్ కానీ ఎన్ఆర్ఐలు కానీ ఇండస్ట్రీస్ కానీ మెన్ కానీ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం ముఖ్యమంత్రి గారు ఏదైతే వినూతంగా ఈ కార్యక్రమం చేశారో అది తప్పకుండా సక్సెస్ అవుతుందని ఆశిస్తున్నాం